అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఆగస్ట్ ఐదో తారీఖు. ఈరోజు బంగారం రేటు చూసుకున్నా అలాగే దినార్ రేటు చూసుకున్నా కువైట్లో చాలా భారీగా అయితే పెరిగాయి. ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే పక్కనున్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. మన వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు గోల్డ్ రేట్ చూసుకుంటే కువైట్లో క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ముప్పై దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్కి అయితే ఉన్నాయి. ఒక గ్రామ్ బంగారం ధర ముప్పై దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్కి అయితే ఉంది. అదే అలాగే మన ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి అక్షరాల తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి అయితే ఉంది. ఈరోజు డెబ్బై ఐదు రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక్కరోజే. అదే పది గ్రాముల బంగారం మన ఇండియాలో కొనాలంటే ఎంత అవుతుందో తెలుసా? అక్షరాల లక్ష పదివేల రూపాయలు అయితే అవుతుంది. ఒక తులం బంగారం కొనాలనుకుంటే మన ఇండియాలో అక్షరాల లక్ష పదివేలు అయితే అవుతుంది ఈ రోజుల్లో. అలాగే ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే అదే దినార్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక్క దినార్ వచ్చి మన ఇండియా డబ్బులు చూసుకుంటే రెండు వందల ఎనభై ఐదు రూపాయలకైతే ఉంది. అలాగే వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఒక లక్ష రూపాయలు పంపించాలనుకుంటే మూడు వందల యాభై ఒక్క దినార్లు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరలా రేపు ఇదే టైంకి మరలా వీడియో వస్తుంది. Bye bye.